హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story పుష్పవల్లి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా స్కూలుకు వెళ్ళిపోతాడు అరవింద్. సమయం ఉదయం పదకొండు గంటలు. భోజనం చేస్తున్న కమల పక్కన వచ్చి కూర్చుంది మృదుల. మృదుల, నీకు నొప్పి కాస్త తగ్గిందా అంటుంది కమల. ఆ తగ్గిందత్తయ్యా, కాస్త నొప్పిగా ఉంది అంతే. అయినా ఈ చారలు ఎలా వచ్చాయో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదత్తయ్యా అనుమానంగా మాట్లాడుతుంది మృదుల. కమల ఒక్కసారే తడబడుతూ, ఏముండదు, ఆ బండి మీద నుంచి కింద పడ్డానన్నావుగా, అప్పుడు ఏవైనా గీసుకునుంటాయి అంటుంది. కమలలో తడబాటుని గ గమనించిన మృదుల, మరి ఎవరో గోర్లతో రక్కినట్లు ఉన్నాయని మీరే కదా అన్నారు అడుగుతుంది అనుమానంగా. నిన్న చీకట్లో సరిగ్గా కనపడలేదు. సర్లే, ఏదైతే ఏంటి, ఈరోజు కొంచెం తగ్గుముఖం పట్టాయి కదా. అంతగా నొప్పి తగ్గకపోతే చెప్పు, ఇప్పుడు మీ మావయ్య వచ్చాక ఆ డాక్టర్ గారిని తీసుకురమ్మందాం. పర్లేదత్తయ్య, అంత నొప్పేమీ లేదు. కానీ ఆ పుష్పవల్లి ఎవరు? గబుక్కున అడిగేస్తుంది మృదుల. ఒక్కసారే మృదుల వైపు చూసి మౌనంగా ఉండిపోతుంది కమల. అత్తయ్య మిమ్మల్నే, ఆ పుష్పవల్లి ఎవరు? అసలు ఆ దెయ్యాన్ని పుష్పవల్లిని ఎందుకంటున్నారు? అవన్నీ నీకెందుకు? ఎందుకేంటత్తయ్య, రాత్రి కళ్ళ ముందు అంత వింత సంఘటన జరిగాక కూడా తెలుసుకోకపోతే ఎలా? అసలే నాకు ఏదైనా విషయం కొంచెం తెలిస్తే పూర్తిగా తెలుసుకునే వరకు కుదురుండదు. అలాంటిది మీలో భయం చూస్తుంటే ఇంకా ఆతృత ఎక్కువైపోతుంది నాకు. కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోకపోవడమే మంచిది మృదులా. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో అంటుంది కమల. తెలుసుకోకుండా అస్సలు ఉండలేకపోతున్నానత్తయ్య. అసలు ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి చూడ్డానికి చాలా బాగుంది. ఆ అమ్మాయి దెయ్యం అంటే అస్సలు నమ్మలేకపోయాను ఆశ్చర్యంగా అంటుంది మృదుల. నాకు పూర్తిగా ఏమీ తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెబుతారు. కానీ ఆ అమ్మాయిది ఒకప్పుడు ఈ ఊరేనంట. కాలేజీ చదువుతున్న రోజుల్లో అనుకోకుండా కనిపించకుండా పోయిందంట. చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ రోడ్డు మీద ఆ అమ్మాయిని రాత్రి సమయాల్లో చూశామని కొంతమంది చెబుతుండేవారు. కానీ ఎవరూ నమ్మలేదు. తర్వాత తర్వాత నెమ్మదిగా అర్థమైంది ఆ అమ్మాయి చనిపోయి దెయ్యంలా మారి ఆ రోడ్లోనే తిరుగుతుందని అని నెమ్మదిగా చెప్పుకొస్తుంది కమల. అవునా, మీరు ఆ అమ్మాయిని బ్రతికున్నప్పుడు ఎప్పుడు చూడలేదా? లేదు, మా పెళ్ళికి ముందే ఆ అమ్మాయి కనిపించకుండా పోయిందంట. అవునా?
ఆ అమ్మాయి కనిపించకుండా పోయినప్పుడు ఊళ్ళో వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ అమ్మాయి చాలా సంవత్సరాల తర్వాత దెయ్యంలా మారి వచ్చిందని తెలిసాక అందరూ హడలిపోయారు. అప్పటి నుంచి మా ఊరి వాళ్ళు రోజూ ఆ అమ్మాయిని తలుచుకోనిదే ఎవ్వరూ నిద్రపోరు. ఎందుకత్తయ్యా? మళ్ళీ ఆశ్చర్యంగా అడుగుతుంది మృదుల. ఎందుకేంటి, నిన్న చూసావు కదా, నీకు నిద్ర పట్టిందా అంటుంది కమల. నిజానికి చాలాసేపు పట్టలేదు. ఉదయం లెగిసిన వెంటనే మిమ్మల్ని ఈ విషయం గురించి అడిగేద్దామనుకున్నాను, కానీ మీరు పనిలో ఉన్నారని ఓపికతో ఆగాను అంటుంది మృదుల. మీకు కనిపించినట్లే ఊర్లో ఎవరో ఒకరికి ఆ రోడ్లో కనిపించి భయపెట్టేది. అది ఊర్లోకి వచ్చి చెప్పుకునేవారు. ఆ పిల్లది ఈ ఊరే కాబట్టి మళ్ళీ ఈ ఊళ్ళోకి ఎక్కడ వచ్చి పడుతుందో అనే భయం అందరిలో ఉంటుంది కదా. నిజానికి పగలు ఎవరి పనుల్లో వాళ్ళు ప్రశాంతంగా రోజు గడుపుకున్నా రాత్రి పడుకోబోయే ముందు మాత్రం ఒక్కసారైనా పుష్పవల్లి గుర్తొస్తుంది అంటుంది కమల నిస్సత్తువుగా. అసలు ఆ అమ్మాయి ఎవరమ్మాయి అత్తయ్య? అంత చిన్న వయసులోనే ఆ అమ్మాయి ఎందుకు చనిపోయిందో కదా పాపం, జాలిగా మాట్లాడుతుంది మృదుల. ఇంక దాని గురించి ఎక్కువ మాట్లాడకు మృదుల, మంచిది కాదని చెబుతున్నాను కదా. మాటలే కదా అత్తయ్య, ఏమవుతుంది? మంచి విషయాల గురించి రోజంతా మాట్లాడుకున్నా ఏమీ నష్టం ఉండదు, కానీ చెడ్డ విషయాలు ఎంత చ ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. నేను ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ఇక ఆ పుష్పవల్లి గురించి ఎక్కువ ఆలోచించకు. అది కాదత్తయ్యా, అసలు మీకు ఎప్పుడూ ఆ పుష్పవల్లి గతం గురించి తెలుసుకోవాలనిపించలేదా? ఆ అమ్మాయి ఎలా తప్పిపోయింది, ఎలా చనిపోయింది, ఎందుకు అలా దెయ్యంలా మారాల్సి వచ్చింది, వీటన్నింటి గురించి ఎప్పుడూ ఆలోచించలేదా మీరు? అనుమానంగా చూస్తూ అంటుంది. మృదులా, ఆపేయమన్నానా? నిజానికి నాకు ఆ పుష్పవల్లి గురించి ఒక్క ముక్క మాట్లాడడం కూడా ఇష్టం ఉండదు. నువ్వు అడిగావని ఈరోజు ఇంతసేపు మాట్లాడాను, ఇక నన్ను విసిగించకు. కమలలో కోపాన్ని చూసిన మృదుల ఇక కమలను ఇబ్బంది పెట్టడం మంచిది కాదనుకుని మౌనంగా ఉండిపోతుంది. కానీ మృదుల మనసులో ఎన్నో సంశయాలు. మృదులకు ఏదైనా విషయాన్ని పూర్తిగా తెలుసుకుంటేనే గాని నిద్రపట్టదు. అటువంటి మనస్తత్వం మృదులది. ఆ మనస్తత్వం కారణంగానే అసలు ఆ పుష్పవల్లి ఎలా తప్పిపోయింది, ఎందుకు చనిపోయింది, దెయ్యంగా ఎందుకు మారింది అని మనసులో ఏకధాటిగా ఆలోచిస్తూనే ఉంది. ఆ ఆలోచనలతోనే తన గదిలోకి వెళ్ళి మంచంపై వాలింది. పుష్పవల్లి గురించి తన మనసులో మెదిలే ప్రశ్నలకు తనకు సమాధానం ఎవరి దగ్గర నుంచి దొరుకుతుందో అర్థం కావట్లేదు.
ఆ పుష్పవల్లి గురించి మరచిపోదామని ఎంత అనుకున్నా తన మనసు మాత్రం తన మాట వినట్లేదు. కాసేపటి తర్వాత కమల బయట ప్రహారీ గోడను ఆనుకుని పక్కింట్లో ఉండే లక్ష్మితో మాట్లాడుతుంది. ఏంటి కమలొదినా, ఎప్పుడూ తారాజువ్వలా సంతోషంతో వెలిగిపోయే ముఖం వాడిపోయిందేంటి? కోడలి కష్టాలా అంటుంది లక్ష్మి. చచ్చా, అదేం లేదు లక్ష్మి, ఆ పిల్లతో నాకేం ఇబ్బంది ఉండదు, మంచి పిల్లే. కానీ అని మృదుల పడుకుందో లేదో అన్న అనుమానంతో ఆగిపోయింది కమల. కానీ అని ఆగిపోయావే, చెప్పు, మీ కోడలు వింటుందని భయమా అడుగుతుంది లక్ష్మి. ఆ ఆ పిల్ల ఇంకా పడుకుందో లేదో అంటూ మళ్ళీ లక్ష్మి వైపు తిరిగి, రాత్రి నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయింది. అరవింద్ మృదులలకు ఆ పుష్పవల్లి కనిపించింది అంటుంది కమల గాబరాగా. ఆ మాట విన్న లక్ష్మి కళ్ళు భయంతో పెద్దగా తెరుచుకుంటాయి. లోపల ఉన్న మృదుల చెవిలో కూడా ఈ మాట పడగానే మృదుల అమాంతం మంచం పైనుంచి కిందకి దిగిపోతుంది. అసలే పుష్పవల్లి గురించి తెలుసుకోవాలన్న కుతూహలంతో ఉన్న మృదులకు వీళ్ళ మాటలు వినాలని ఆతురత పెరిగిపోయింది. వెంటనే ఆ గది కిటికీ వరకు జరిగి తలను కాస్త వంచి బయటకు ఉన్న వీళ్ళు మాటలు వినడం మొదలుపెట్టింది. లక్ష్మి ఒక్కసారే కళ్ళు తేలేసి, మన అరవింద్కి పుష్పవల్లి కనిపించిందా అని నోటు మీద వేలేసుకుంటుంది. అవును లక్ష్మి, నాకేదో భయంగా ఉంది. నిన్నటి నుంచి కాళ్ళు చేతులు ఆడితే ఒట్టు. అయినా అర్ధరాత్రి పూట ఎక్కడికి వెళ్ళారు ఇద్దరూ? చికాకుగా అంటుంది లక్ష్మి. ఏం చెప్పను, నా కర్మ కాలి సినిమాకి వెళ్ళారు. వాళ్ళు వెళ్తానంటే నువ్వు మాత్రం ఎలా పంపించావు కమలా? నీకు అన్నీ తెలిసి కూడాను. చెప్పాను కదా లక్ష్మి, అంతా నా కర్మని. తొందరగానే వచ్చేస్తామని చెప్పి వెళ్ళారు. ఎనిమిది గంటలకల్లా ఇంటి దగ్గర ఉంటానన్నారు. అందుకే అసలు ఇష్టం లేకపోయినా పంపాను. ఎనిమిది గంటలకల్లా వస్తామని అర్ధరాత్రి వరకు ఏం చేశారంట? ఆ పిల్లంటే కొత్త కోడలు, మన ఊరి విషయాలు ఏమీ సరిగ్గా తెలియవు. అరవింద్కి అన్నీ తెలుసు కదా. అదే లక్ష్మి, బండి పంచర్ అయిందంట. బండి పంచర్ అయితే ఆ బండి పక్కన పాడేసి ఏ బస్సు ఎక్కి వచ్చేయాలి, కానీ ఇలా అర్ధరాత్రి వరకు ఉంటారా? మనం చెప్తే వినేలా ఉన్నారా లక్ష్మి ఈ పిల్లలు? మనవన్నీ మూఢనమ్మకాలంట. మేం చదువుకున్నోళ్ళం అన్నీ మాకే తెలుసున్నట్లు ప్రవర్తిస్తున్నారు. అదే వచ్చింది ఈ పిల్లలతో. సర్లే, ఇంతకీ రాత్రి ఏం జరిగిందంట? ఆదుర్దాగా అడుగుతుంది లక్ష్మి. కమల నెమ్మదిగా రాత్రి జరిగినదంతా చెప్పుకొస్తుంది.
కమల మాటలు వింటున్న లక్ష్మి ఆశ్చర్యపోతూ కమల చెప్పడం పూర్తయ్యాక, ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు కమలొదినా? గాబరాగా అడుగుతుంది లక్ష్మి. అదే నాకు అర్థం కావట్లేదు. ఇంకా అర్థం కాకపోవడమేముంది, ముందు అన్నయ్యను ఆంజనేయ స్వామి గుడి పంతులు గారి దగ్గరకు పంపించు. ఆయన్ని అడిగి నాలుగు తాయెత్తులు తెప్పించుకుని నలుగురు కట్టుకోండి. చెప్పాను లక్ష్మి, తెస్తానన్నారు. అయినా ఏ తప్పు చేయకుండా మనకి కర్మేంటంటావు? తల పట్టుకుంటుంది కమల. ఒక్కోసారి తప్పదొదినా, మన నెత్తి మీద రాసినదంతా ఇష్టమున్నా లేకపోయినా మోయాల్సిందే. ఆ తాళ్ళు తెప్పించి కట్టుకుంటే సరిపోతుంది కదా, ఇంకేమైనా చేయించాలంటావా? ఏమో వదినా, ఒకసారి ఆ పంతులు గారినే అడగమను, ఆయనకే అన్నీ తెలుస్తాయి. అది సరే కానీ ఆ రాజారావు గారి ఇంట్లో వాళ్ళ అబ్బాయికి కనిపించింది కదా పుష్పవల్లి, అప్పుడు వాళ్ళు ఏం చేశారో నీకేమైనా తెలిసిందా? వాళ్ళ అబ్బాయి పృథ్వీకి పుష్పవల్లి కనిపించి సంవత్సరం దాటిపోయింది. వాళ్ళ అబ్బాయి కూడా మీ వాళ్ళలాగే అమ్మా నాన్న మాట వినకుండా దెయ్యాలు లేవు ఏమీ లేవని అర్ధరాత్రి ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్ళొస్తుంటే ఆ పుష్పవల్లికి దొరికేశాడు. తర్వాత వాళ్ళింట్లో ఏవో వింత సంఘటనలు జరిగాయంట. అవన్నీ నిజమేనా లక్ష్మి, వాళ్ళ భ్రమ మాత్రమేనా? అనుమానంగా అడుగుతుంది కమల. భ్రమపడడానికి వాళ్ళేమైనా చిన్నపిల్లల వదినా, పెద్దింటోళ్ళు. ఒకటికి పదిసార్లు ఆలోచించి గాని దేన్ని నమ్మరు. ఆ పుష్పవల్లి కనిపించిన తర్వాత రోజు నుంచి వాళ్ళ పెద్ద కోడలు రాత్రి సమయంలో బయటకు వెళ్తే ఏదో తెల్లని ఆకారంలో కనిపించి పెద్దగా అరుస్తూ లోపలికి పరిగెత్తుకుని వచ్చేసేదంట. అర్ధరాత్రులు ఎవరో తలుపు కొడుతున్న శబ్దాలు, ఇంటి డాబా పైన ఎవరో పరుగులు పెడుతున్న శబ్దాలు, ఇంటి చుట్టూ కుక్కల ఏడుపులు, ఇవన్నీ జరగడం చూసి రెండు రోజులు ఆగిన తర్వాత చాలా పూజలు చేయించుకున్నారు. ఇప్పటికీ కూడా ఎనిమిది దాటితే వాళ్ళు గుమ్మం దాటి బయటకు రారు అని చెప్పుకొస్తుంది లక్ష్మి. అవునా? ఏమో లక్ష్మి, నీ మాటలు వింటుంటే నాలో భయం ఇంకా ఎక్కువైపోతుంది. ఆ పూజలు ఏంటో కనుక్కో. అరవింద్ వాళ్ళని ఒప్పించి నేను కూడా చేయించేస్తాను, గొడవ ఉండదు. ఏంటి చేయించేది? నీ దగ్గర అంత డబ్బుందా? ఆ పూజలకు ఎవరినో స్వామీజీని రప్పించుకున్నారు వాళ్ళు, డబ్బున్నోళ్ళు కదా. ఆ స్వామీజీ వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నారంట. లక్ష రూపాయలా? నోరెళ్ళబెడుతుంది కమల.
మరిప్పుడు ఎలాగే? భయంగా అడుగుతుంది. ఎలాగంటే ఏం చేస్తాం, ఆ తాయెత్తులు కట్టుకుని రాత్రుళ్ళు బయటకు రాకండి కొన్నాళ్ళు, ఇంకా భయపెట్టేస్తుంది లక్ష్మి. ఇంతలో వీళ్ళ మాటలు చాటుగా వింటున్న మృదుల గట్టిగా తుమ్ముతుంది. వెంటనే కమల హడలిపోతూ, అమ్మో మా కోడలు లెగిసిపోయినట్లుంది, దానికి ఇవేమీ తెలియకూడదు. సరే ఉంటాను లక్ష్మి, ఒకవేళ రాత్రి ఏదైనా అవసరమైతే నిన్ను పిలుస్తాను, కొంచెం పలుకుతావు కదా. అయ్యో అలా అంటావేంటొదినా, ఎందుకు పలకను, మాకు నిద్ర పట్టనంతసేపు పిలిస్తే తప్పనిసరిగా పలుకుతాను, నిద్ర పట్టేస్తే చెప్పలేను అంటుంది లక్ష్మి. సరే ఉంటాను, మృదుల వచ్చేలా ఉంది అని కంగారుగా లోపలికి వెళ్ళిపోతుంది కమల. కమల వెళ్ళిపోయిన వెంటనే లక్ష్మి, పిలిస్తే పలకాలంట, సినిమాలకు వెళ్ళినప్పుడు మాత్రం మాకు చెప్పరు, కానీ ఏదైనా ఇబ్బంది వస్తే పిలుస్తుందంట, నాకన్నా తింగరోళ్ళెవరూ లేరు మరి అని మూతి తిప్పుకుంటూ అక్కడి నుండి లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. ఆ రోజు మధ్యాహ్నం, కమలా కమలా భోజనం వడ్డించు. అప్పుడే లోపలికి వస్తారు ప్రసాదు. ప్రసాదు ఎప్పుడు వస్తారా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తుంది కమల. ప్రసాదు లోపల అడుగు పెట్టడమే, పూజారి గారి దగ్గరికి వెళ్ళారా? తాయెత్తులు తెమ్మన్నాను తెచ్చారా? ఆతురతగా అడుగుతుంది. అయ్యో మర్చిపోయాను, తలపై చేయి వేసుకుంటారు ప్రసాదు. అనుకున్నాను మర్చిపోతారని. అన్నం తర్వాతైనా తినచ్చు, ముందు వెళ్ళి ఆ పూజారి గారిని కలిసి రండి. బాగా ఆకలేస్తుంది, తొందరగా భోజనం పెట్టేయ్, భోజనం చేసిన తర్వాత వెళ్తాను. అస్సలు ఇష్టం లేకపోయినా గబగబా ప్రసాదుకు అన్నం వడ్డించేస్తుంది కమల. ఆవురావురమంటూ ప్రసాదు అన్నం తింటుంటే ప్రసాదు ముందు తీరికగా కూర్చుంది. ఇందాక లక్ష్మితో మాట్లాడానయ్యా, అప్పటి నుంచి భయం ఇంకా ఎక్కువైపోయింది. ఆ రాజారావు గారి ఇంట్లో వాళ్ళ అబ్బాయికి పుష్పవల్లి కనిపించినప్పుడు వాళ్ళింట్లో ఏవో వింత వింత సంఘటనలు జరిగాయంట. నువ్వేమైనా కనుక్కున్నావా? నేనేమీ కనుక్కోలేదు, అందుకే ఎవరి మాటలు వినొద్దని చెప్పాను కదా. వినకుండా ఎలా ఉంటాము? వింటేనే కదా ఏదైనా రాకూడని సమస్య వస్తే ఏం చెయ్యాలి అని తెలుస్తుంది. నువ్వు మారవు అని ముభావంగా అంటూనే తల దించేస్తాడు ప్రసాదు. ఆ పూజారి గారికైనా రాత్రి జరిగిందంతా వివరంగా చెప్తావా లేదా అంటుంది మళ్ళీ గాబరాగా కమల. సరే చెబుతానన్నానుగా, విసుగ్గా మాట్లాడతాడు ప్రసాదు. మాట అంటే అంత నచ్చనప్పుడు ఈపాటికి ఆ పూజారి గారిని కలిసి ఉండాలి కదా.
నేను ఇప్పటి వరకు పని పాటు లేకుండా తిరుగుతున్నాను అనుకుంటున్నావా? కోపంగానే అంటారు ప్రసాదు. సర్లే, ఇప్పుడైనా తొందరగా తిని వెళ్ళు. అలా కమల కంగారు పెట్టేసరికి ప్రసాద్ తన భోజనం పూర్తి చేసుకుని పూజారి గారి దగ్గరకు బయలుదేరతాడు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.